సో హాయ్ అండి, అందరికీ నమస్కారాలు అండ్ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు మనం మధిర ఏరియాలలో సాయంత్రం ఆరు గంటలకి, ఇప్పుడు ఎంత అవుతుంది?
ఆరు.
ఆరు అవుతుంది కదా. ఆరింటికి ఈ టైంలో ఫీల్డ్ విజిటింగ్ కోసం చూడడానికి వచ్చాము. నల్లులు విపరీతంగా ఉన్నాయి. మరి ఎన్ని మందులు కొట్టినా తోటకి స్ప్రే చేయాలా వద్దా అని చెప్పి రైతు అడిగిండు. జనవరి కొత్త సంవత్సరం ఇంట్లో ఉండకుండా రైతు కోసం రావడం జరిగింది. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి. నాగరాజ్ అండి.
ఏ ఊరు మంది?
వెంకటాపురం, మధిర మండలం, ఖమ్మం జిల్లా.
ఖమ్మం జిల్లా. ఓకే, నేను తెలుసా మీకు?
తెలుసండి, మీ యూట్యూబ్లో చూస్తాం.
ఎలా తెలుసు? ఓకే, మనం చెప్పిన వెరైటీలు వేసారా?
వేసినామండి.
ఓకే, ఇప్పుడు ప్రజెంట్ నల్లులకి మీ పైర్లలో నల్లులు లేవు. కొన్ని చోట్ల వస్తుంటే మొత్తం నిప్పు పెట్టి మాడిపోయి దున్నేసేటట్టు ఉన్నాయి తోటలు.
ఉండయి ఉండయండి.
మీ తోట ఇంత నీట్గా ఉంది కదా, సో నిగనిగలాడుతూ ఉన్నది ఇప్పటి వరకు కూడా. ఏమేమి మందులు వాడారు మీరు నల్లులకి?
నల్లులకి మేము వచ్చేసి గాండీవా గాండీవా
గాండీవా అవర్ అర్బన్ రీప్ కంపెనీ వారికి కొంచెం చూపించు.
గాండీవా
గాండీవా అండ్ మన ఇదెవడు ఎవడు ఈ చోటుగాడు?
చోటు టిల్లేజ్ ఆర్గానిక్ కోడు
ఓ ఈ చిల్లేదారు గారి కూడా చోటు చోటు అండ్ గాండీవా అవర్ అర్బన్ రీప్ వారి.
గాండీవా
ఇది ఎలా తెలుసు మీకు?
మాకు నీ మీ ద్వారానే, మీడియా ద్వారానే సూపర్ పనిచేసిన ఇది.
ఎలా పనిచేసింది మీకు? అంటే దేని మీద పనిచేసింది?
నల్లి మీద ఎక్కువ ప్రభావం, నల్లికి ప్లస్ ఈ సోటు పూతకి బాగా పనిచేసింది.
పూతకి అంటే.